టీడీపీ మీద బురద జల్లటం కోసం జోగి రమేష్ ఆడించినటువంటి మొత్తం ఈ కల్తీ లిక్కర్ అనేది ఒక డ్రామా. వాస్తవానికి జనార్దన్ రావు ఇంకో మాట కూడా చెప్పాడు, మేము వైసీపీ హయాంలో తయారు చేసిన మాట వాస్తవం, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం బంద్ చేశాం. కానీ గత ఏప్రిల్ లో జోగి రమేష్ ఫోన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయమని చెప్పాడు. నేను ఇబ్రహీంపట్నంలో స్టార్ట్ చేద్దాం అనుకుంటే కాదు కాదు నువ్వు ములకల చెరువులో స్టార్ట్ చెయ్యి, ఎందుకంటే అక్కడ జయచంద్రారెడ్డి స్నేహితుడు, ఆయన టీడీపీ పార్టీలో ఉన్నాడు, పైగా చిత్తూరు జిల్లా కాబట్టి చంద్రబాబు మీద బురద జల్లడానికి ఈజీగా ఉంటుందని అక్కడ స్టార్ట్ చేయించాడు. కానీ ములకల చెరువు ఘటన వెంటనే చంద్రబాబు గారు సీరియస్ గా రియాక్ట్ అవడం, జయచంద్రారెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో వైసీపీ కనుక్కున్న మైలేజ్ రాలా. అప్పుడు ఏం చేశారు, ప్లాన్ బి గా ఆల్రెడీ ఇబ్రహీంపట్నంలో గతం నుంచి తయారు చేస్తున్నటువంటి ఒక కల్తీ లిక్కర్కి సంబంధించినటువంటి వ్యవహారం ఆల్రెడీ నడుస్తుంది. ఇక్కడ కూడా రైడ్ చేయించి పట్టిస్తాను, నువ్వు అక్కడ పెద్ద పెద్ద డ్రమ్ములు స్పిరిట్ కొద్దిగా తీసుకెళ్లి అక్కడ పెట్టని చెప్పారు. ఎందుకంటే అది కూడా వాడటం మానేసారు ఈ మధ్యన. అక్కడ పెట్టిన తర్వాత మన్నాడే లీక్లు ఇచ్చి మళ్ళీ దాన్ని కూడా పట్టించారు. సో అంటే ఒక ప్రీ ప్లానుడ్ గా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటం కోసం జోగి రమేష్ ఆడినటువంటి మొత్తం డ్రామా ఇది.